Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు నేను కేక్ ప్రిపేర్ చేశానండి. అది కూడా ఎంతో సాఫ్ట్గా మనకి స్పాంజీ లాగా ఉండే కేక్ని ఈరోజు మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఇలాంటి కేకే కావాలి అనుకుంటే ఒక్కసారి రెసిపీని పూర్తిగా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అది ఎలా చేసుకోవాలో ఏంటో ఇప్పుడు నేను చూపిస్తున్నాను, మన వీడియోలోకి వచ్చేసేయండి. చూసారా, కేక్ అనేది కట్ చేస్తుంటేనే ఎంత సాఫ్ట్గా ఎంత మృదువుగా ఉందో చూసారా. స్పాంజ్ లాంటి కేక్ అండి. ఇది కూడా మీరు ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అది ఎలానో నేను ఇప్పుడు మన వీడియోలో చూపిస్తాను చూడండి. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉందండి, మీరు కూడా ట్రై చేయండి. 4 ఎగ్స్ తీసుకున్నాను దీనికోసం. అలాగే కప్ మైదా, కప్పు షుగరు, అలాగే ఒక చిన్న టీ కప్పు పాలు, అలాగే బేకింగ్ పౌడరు, వెనిలా ఎసెన్స్ తీసుకున్నానండి నేను. ఇప్పుడు వీటిని మనం బీటర్ లేకుండా, ఓవెన్ లేకుండా, అలాగే బటర్ లేకుండా ఇప్పుడు మనం కేక్ని సూపర్ స్పాంజీ లాగా ఉండే కేక్ని ఇప్పుడు మనం రెడీ చేసుకుందాము. ఇప్పుడు నేను ఒక మిక్సీ గిన్నె తీసుకున్నానండి. ఇందులోకి 4 ఎగ్స్ని తీసుకుంటున్నాను. 4 ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నాను. కావాలంటే మీరు 3 ఎగ్స్ అయినా తీసుకోవచ్చు, లేదంటే 5 ఎగ్స్ అయినా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే ఒక 4 ఎగ్స్కి చూపిస్తున్నాను. 4 ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నానండి. 4 ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి కప్పు షుగర్ వేసుకుంటున్నానండి. కావాలి అంటే ఇంకా మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్పు వేసుకోండి, లేదంటే ఈ షుగర్ సరిపోతుంది. ఆ తర్వాత నేను ఒక టీ కప్పు పాలు వేసుకుంటున్నానండి. కాచి చల్లార్చిన పాలు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి వచ్చేసి వెనీలా ఎసెన్స్ అండి. ఇది ఎందుకు అంటే మనకి నీచు స్మెల్ రాకుండా ఉంటుంది. మన ఎగ్ వేసుకుంటున్నాం కదా, అది స్మెల్ రాకుండా ఉంటుంది, అందుకోసం ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. అలాగే నేను ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు మైదా పిండిని ఉండలు లేకుండా ఇలా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి ఎక్కడా ఉండలు లేకుండా ఉంటుంది. అందుకోసం అనేసి మనం మైదా పిండిని ఇలా జల్లించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మనం బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకుందాము. బేకింగ్ పౌడర్ వచ్చేసి ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. అలాగే బేకింగ్ సోడా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మనం జల్లించేసుకుందాము. ఇప్పుడు ఈ మూడింటిని కలిపేసి మనము ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం మిక్సీ వేసుకుందాము. ఒకవేళ మీ దగ్గర బీటర్ ఉంటే ఒకవేళ మీరు కూడా అలా బీటర్తో కూడా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా మిక్సీలో అయినా వేసుకోవచ్చండి. నేను ఆయిల్ వేసుకున్నాను. నేను ఫ్రీడమ్ ఆయిల్ వేసుకున్నానండి. మీ దగ్గర ఏ ఆయిల్ ఉన్నా వేసుకోండి. ఒక పల్లి నూనె, నువ్వుల నూనె వేసుకోకండి. చూసారా, మనం మిక్సీలో వేసుకున్నా కూడా ఎంత క్రీమీగా వచ్చిందో. మనకి చాలా చాలా క్రీమీగా వచ్చిందండి మన కేక్ బ్యాటరు. ఇలాగా మనం ఒక్కసారి మళ్ళీ గిన్నెలో వేసి ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనము కేక్ రెడీ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకున్నాము. మీ దగ్గర బేకింగ్కి మీ దగ్గర బేకింగ్ ట్రే ఉంటే అందులోనైనా వేసుకోండి, లేదు అంటే ఇలా ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని ఇలా మైదా పిండిని వేసుకోండి. మైదా పిండిని వేసుకొని ఇలా మొత్తం చుట్టూ స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా మిక్సీ వేసుకున్నాం కదా, మొత్తం ఈ కేక్ బ్యాటర్ని ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని ఇలా క్రీమీగా వస్తుంది, చాలా చాలా బాగా వస్తుందండి కేక్. ఆ తర్వాత మనము ఎక్కడా కూడా బబుల్స్ లేకుండా ఒక్కసారి ఇలా ట్యాప్ చేసుకోండి. ఇలా ఒకసారి ట్యాప్ చేసుకొని మనం ముందుగానే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకున్నామండి. ఒక మందపాటి గిన్నె పెట్టుకొని ఫ్రీ హీట్ చేసుకోండి. ఫ్రీ హీట్ ఒక 15 నిమిషాలు, ఒక 10 నిమిషాలు చేసుకొని ఒక స్టాండ్ పెట్టుకోండి. లేదు అంటే ఉప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇసుక అయినా వేసుకోవచ్చు. లేదంటే ఒక స్టాండ్ సాయంతో మనం ఇప్పుడు కేక్ బ్యాటర్ వేసుకున్న గిన్నెని ఇలా పెట్టేసుకోండి. వేసేసుకున్న తర్వాత స్లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్, మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్, టోటల్గా ఒక 40 మినిట్స్లో మనకి కేక్ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఆ తర్వాత మనం ఒక నైఫ్తో ఇలాగా లోపలికి ఇలా దించి చూస్తే మనకి కేక్ అనేది ఎక్కడా అంటుకోకుండా వస్తుంది. అప్పుడు మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు చుట్టూ ఇలాగ ఒకసారి అనుకొని మనము ఇప్పుడు ప్లేట్లోకి ట్యాప్ చేసుకుందామండి. చూసారా, ఒకసారి మనము కేక్ని ఇలాగా బోర్లింగ్ చేసుకున్నామండి గిన్నెని. ఆ తర్వాత ఇలా ఒక్కసారి ట్యాప్ చేసి మీరు పైకంటే చక్కగా మన కేక్ అనేది రెడీ అయిపోతుందండి. కేక్ అయితే సూపర్గా వచ్చింది. మీరు ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా కూడా సూపర్గా ఇలాగా చేసుకోండి. చాలా చాలా బాగా వస్తుంది కేక్ అనేది. మనం ఇంట్లోనే చేసుకుంటే కొంచెం మనము పిల్లలు కూడా ఎక్కువ తింటారు. మనము ఊరికే బేకర్లో తెచ్చుకోలేం కదా. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో కేక్. చాలా చాలా సాఫ్ట్గా, చాలా చాలా మృదువుగా వచ్చిందండి కేక్. చాలా టేస్ట్ కూడా ఉంది. ఇలా మీకు ఒకసారి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. కట్ చేస్తుంటూనే చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంత స్పాంజీ లాగా ఉన్న కేక్ మనకి రెడీ అయిపోయింది. మనమే ఇంట్లో స్వయంగా రెడీ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండి అయినా వేసుకొని చేసుకోండి. లేదు అంటే గోధుమ పిండి ఒక హాఫ్ కప్పు, మైదా ఒక హాఫ్ కప్పు వేసుకొని కూడా చేసుకోవచ్చండి. అలా కూడా హెల్త్కి కూడా మంచిదన్నమాట. అలా కూడా వేసుకోండి. గోధుమ పిండి వేసుకొని కూడా చేసుకోవచ్చు. చూసారా, మనకి ఇష్టమైన షేప్లో మనం కట్ చేసుకొని మీరు మీ పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ కేక్ని ఇచ్చేసేయండి. లేదు అనుకుంటే బర్త్డేస్కి అయితే కొంచెం క్రీమ్ మనకి బయట బేకర్లో కానీ బయట దొరుకుతాయండి. తీసుకొచ్చి మనం కొంచెం డెకరేషన్ చేసుకొని కూడా హ్యాపీగా అందరము సెలబ్రేట్ చేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్నగా సింపుల్గా ఇంట్లోనే మనం బర్త్డేస్ కూడా చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.